జగిత్యాల జిల్లా రాయికల్ మండల కేంద్రంలోని తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ సామాజిక ఉద్యమ కళాకారులు డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోలెపెట్టి భిక్షాటన చేస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కళాకారుల పాత్ర ముఖ్యమైనది. రాష్ట్రం వస్తే కొలువులు వస్తాయి, బాగుపడతాము, అభివృద్ధి జరుగుతుంది అని కలలు కని చదువును సైతం వదిలి ఉద్యమాన్నే ఊపిరిగా కొట్లాడి జైలు గోడలను ముద్దాడిన మా గొంతులు రాష్ట్రం వచ్చినాక తీవ్రమైన అన్యాయమే జరిగింది. రాష్ట్ర సాధనలో అడ్డుపడ్డ వాళ్లు అవతరణ వేడుకలు జరుపుతూ రాష్ట్రం కోసం నిరంతరం సర్వం కోల్పోయి కొట్లాడిన మా ఉద్యమ కళాకారులం ఇవాళ దిక్కు లేకుండా తీవ్రమైన కష్టాలలో ఉన్నామని, అందుకే తెచ్చుకున్న రాష్ట్రంలో కళాకారులకు నిండా అన్యాయం జరిగింది. కాబట్టి ఆవిర్భావ వేడుకలు కొందరికి మాత్రమే పరిమితమైందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సామాజిక ఉద్యమం బంజారా రచయిత గాయకుడు గంగాధర్ నాయక్, బహుజన గలం లింగంపల్లి నరేష్, కళాకారులు జంగిలి స్వామి, కురిసింగ ప్రసన్నకుమార్, ఉప్పుగండ్ల సాయిరాజ్, అదినేని రజనీకాంత్, మహేష్, నందన్ ఆదాం తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై సామాజిక తెలంగాణ,
జై సామాజిక తెలంగాణ,
జై సామాజిక తెలంగాణ.
జై సామాజిక తెలంగాణ.
గజ్జగట్టి ఆట పాటలు ఈ తెలంగాణ సాధించుకున్న తర్వాత మళ్ళీ భిక్ష పెట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓబీసీలో ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా ఆలోచించి ఈ తెలంగాణ వచ్చింది ఎవరికి, ఈ తెలంగాణ ఫలాలు ఎవరికి అందుతున్నాయి, ఈ తెలంగాణ యొక్క రాష్ట్ర సాధన దేనికోసం, నీళ్లు, నిధులు, నియామకాలు. ఇవాళ నీళ్లు, నిధులు, నియామకాల్లో ఈ యొక్క మెజారిటీ ప్రజల పాత్ర ఎక్కడా అని చెప్పి ఈ యొక్క సమాజాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.